ప్రముఖ Telugu vlogger, bike rider, YouTuber Bayya Sunny యాదవ్ను జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు చెన్నైలో అరెస్టు చేశారు. సన్నీ యాదవ్ అరెస్టు ఒక్కసారిగా అతని స్వగ్రామం సు నూతనకల్లో కలకలం రేపింది. సన్నీ యాదవ్ అరెస్టుపై ఎన్ఐఏ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. దీంతో బైక్ రైడర్ సన్నీ యాదవ్ ఆచూకీపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రానికి చెందిన బయ్యా రవీందర్, అనూష దంపతుల కుమారుడు సన్నీ యాదవ్. చిన్నతనం నుంచే బైక్లను నడపడం సరదా. ఈ సరదాతోనే వ్లాగింగ్ మీద ఆసక్తి పెంచుకున్నాడు. రెండు వేల పదహారు నుండి దేశంలోని వివిధ ప్రాంతాలకు బైక్పై రైడింగ్ చేసి వీడియోలను పోస్ట్ చేసేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక్క రోజుల్లోనే బైక్పై లదాఖ్కు యాత్ర చేశాడు. ఆ యాత్రతో సబ్స్క్రైబర్ల సంఖ్య ఒక్కసారిగా మూడు లక్షలకు చేరుకుంది. దాంతో పూర్తిస్థాయి వ్లాగర్గా మారిపోయి రెండు వేల పంతొమ్మిదిలో నేపాల్కు వెళ్ళి తొలి విదేశీ యాత్రను పూర్తి చేశారు. ఇలా అనతి కాలంలోనే బాగా ఫేమస్ అయ్యారు. అయితే ఈ ఏడాది మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని కొందరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన కారణంగా బయ్యా సన్నీ యాదవ్పై మార్చి ఐదోన నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అదే సమయంలో కొందరు యూట్యూబర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని విచారించారు. అయితే సన్నీ యాదవ్ విదేశాల్లో ఉండడంలో పోలీసులు లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ చేశారు. దీంతో సన్నీ యాదవ్ దుబాయ్ నుంచి పాకిస్తాన్కు వెళ్ళాడు. ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో సన్నీ యాదవ్ తల్లిదండ్రులు హైకోర్టులో ముందస్తు బెయిల్ తీసుకున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన సమయంలో bike rider YouTuber Sunny Yadav పాక్లోనే ఉన్నాడు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టిన నేపథ్యంలో భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. దేశంలోని కొందరు యూట్యూబర్లు స్పైగా పనిచేస్తూ భారత రహస్యాలన్నింటినీ పాక్కు చేరవేస్తున్నారని ఎన్ఐఏ అధికారులు అనుమానించారు. దీంతో దేశంలోని కొందరు యూట్యూబర్లపై ఫోకస్ పెట్టారు. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా మరో పదకొండు మందిని ఎన్ఐఏ అరెస్టు చేసింది. మరికొందరు యూట్యూబర్లపై నిఘా పెంచింది. పాకిస్తాన్ నుండి సన్నీ యాదవ్ రెండు వారాల క్రితం ఇండియా వచ్చాడు. పాక్లో పర్యటించిన వీడియోలను తన యూట్యూబ్ ఖాతాలో పోస్ట్ చేశాడు. సన్నీ యాదవ్ తన పాకిస్తాన్ ట్రిప్ పైన పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. ఇదేంది భయ్యా ఇది, ఇదెక్కడా చూడలే. ఓవైపు మన దేశం పాకిస్తాన్ దాని తీవ్రవాదంతో పోరాడుతుంటే నువ్వేమో బైక్ వేసుకుని పాక్కు వెళ్ళి నీ జీవితాశయం నెరవేరిందని తెగ హైపిస్తున్నావు. ఓవైపు భారత స్త్రీలు తమ సింధూరాలు కోల్పోయి క్షోభను అనుభవిస్తుంటే నువ్వు పనీర్ రోటీలు తింటూ ఎంజాయ్ చేస్తున్నావు. పాక్ ఉగ్రవాదంతో మనం పోరాడుతుంటే వారి దేశంలో సైట్ సీయింగ్ ముఖ్యమైపోయిందా సన్నీ? ఇది ఒకరి ఆవేదన కాదు. యూట్యూబ్లో బయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్ టూర్ వీడియోల కింద వస్తున్న వందలాది కామెంట్లు. పాక్ వెళ్ళి వచ్చిన బైక్ రైడర్ సన్నీ యాదవ్పై నిఘా ఉంచిన ఎన్ఐఏ అధికారులు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన చెన్నైలో అరెస్టు చేశారు. పాక్ సందర్శనకు గల కారణాలపై విచారణ జరిపేందుకు ఎన్ఐఏ అధికారులు అతన్ని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. సన్నీ యాదవ్ అసలు పాకిస్తాన్కు ఎందుకు వెళ్ళాడు? ఉద్రిక్తత తరుణంలో శత్రు దేశాన్ని సందర్శించడానికి కారణం ఏంటి? పాక్లో ఏ ఏ ప్రాంతాల్లో సన్నీ యాదవ్ సందర్శించాడు? ఎవరిని కలిశాడు? ఎందుకు కలిశాడు అనే కోణాల్లో అతనిని విచారిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఇప్పటికే అరెస్టైన పాక్ గూఢచారి జ్యోతి మల్హోత్రా కేసులో సన్నీ పేరును కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఆమెతో సన్నీకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతుంది. భద్రతా సంస్థలు సన్నీ మొబైల్ కమ్యూనికేషన్ చరిత్రను విశ్లేషిస్తున్నట్టు తెలుస్తోంది.
YouTube bike rider Sunny Yadav అరెస్టుపై అతడి తల్లిదండ్రులు, స్నేహితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన చెన్నైలోని తన ఇంటి నుండి ఐదుగురు వ్యక్తులు మఫ్తీలో సన్నీ యాదవ్ను తీసుకెళ్లారని అతని స్నేహితుడు చెర్రీ చెబుతున్నాడు. సన్నీ యాదవ్ను దేశద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని చెర్రీ చెబుతున్నాడు. ఎన్ఐఏ అధికారులు అరెస్టు చేస్తే తమకు సమాచారం ఇవ్వాలని అతని తల్లిదండ్రులు కోరుతున్నారు. తమ కొడుకు దేశభక్తి కలిగిన వాడని, ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధాలు లేవని తండ్రి రవీందర్ వాపోతున్నాడు. కేవలం బైక్ రైడర్గా మాత్రమే పాక్ను సందర్శించడాన్ని చెబుతున్నాడు. తన కుమారుణ్ణి ఎన్ఐఏ అధికారులు అరెస్టు చేశారా లేక మరెవరైనా ఎత్తుకెళ్లారా అనే ఆందోళన వ్యక్తం చేశారు. తన కొడుకుకు కొడుకు ఆచూకీ చెప్పకపోతే న్యాయస్థాన్ని ఆశ్ర న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానని రవీందర్ చెబుతున్నాడు. హైకోర్టులో హెబియస్ కార్పస్ రిట్ వేస్తామని చెప్పారు. మరోవైపు ఉగ్రవాదంపై పాకిస్తాన్ అనుసరిస్తున్న విధానాన్ని ఎండగట్టేందుకు భారత్ పార్లమెంటరీ అఖిలపక్ష ప్రతినిధి బృందాలు పలు దేశాల్లో పర్యటిస్తున్నాయి. దీనిలో భాగంగానే కాంగ్రెస్ సీనియర్ నేత శశి శశిథరూర్ నేతృత్వంలోని బృందం కొలంబియాకు వెళ్ళింది. ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి రోసా యలాండ్ విల్లావిసెన్సియాతో థరూర్ భేటీ అయ్యారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి, ఆ తర్వాత భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన పూర్తి విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో ప్రాణాలు కోల్పోయిన వారికి కొలంబియా ప్రభుత్వం సంతాపం తెలపడంపై శశిథరూర్ అసహనం వ్యక్తం చేశారు. దాంతో పాకిస్తాన్ గురించి నిజాలు తెలుసుకున్న కొలంబియా సంతాప ప్రకటనను ఉపసంహరించుకున్నట్లు ప్రకటించింది. భారత బృందం తమకు అన్ని విషయాలను తెలియజేసిందన్నారు కొలంబియా విదేశాంగ శాఖ ఉప ముఖ్యమంత్రి రోసా ఎలాండ్. కాశ్మీర్లో ఏం జరిగిందనేది పూర్తిగా తెలుసుకున్నామని, దాడులకు దారితీసిన పరిస్థితిపై అవగాహన వచ్చిందని చెప్పారు. ఈరోజు మాకు అందిన వివరణ, కాశ్మీర్లో వాస్తవ పరిస్థితి, సంఘర్షణ ఏమి జరిగిందో ఇప్పుడు మాకు ఉన్న వివరాత్మక సమాచారం తెలిసింది. మేము సంభాషణను కూడా కొనసాగించాలనుకున్న మేము చాలా నమ్మకంగా ఉన్నామని అన్నారు. ఈ ప్రకటన తర్వాత శశిథరూర్ కొలంబియా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఉగ్రవాదంపై తమ వైఖరిని కొలంబియా ప్రభుత్వ పెద్దలు పూర్తిగా తెలుసుకున్నారని వివరించారు. కొలంబియాకు పర్యటనకు వెళ్లిన థరూర్ అక్కడి మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. పాక్లోని ఉగ్రవా ఉగ్రస్థావరాలపై భారీ దాడి చేసిన తర్వాత అక్కడ మరణించిన వారికి కొలంబియా సంతాపం తెలపడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. దాదాపు నాలుగు దశాబ్దాలుగా భారత్ అనేక ఉగ్రదాడులను భరించిందని తెలిపారు. పాకిస్తాన్ తన సైనిక పరికరాలను వారి రక్షణ కోసం కాకుండా పక్క దేశాలపై దాడి కోసం వినియోగిస్తుందని మండిపడ్డారు శశిథరూర్.